తిరుమల వెళితే అందరూ గోవిందా అంటారు. కానీ మన చంద్రబాబు మాత్రం తన రాజకీయ జీవితంలో ఎవరికీ భయపడినంతగా ప్రస్తుతం భయపడుతున్నాడు. కాదు కాదు, జగన్ భయపెడుతున్నారు అంటే వాస్తవమేమో. అవును మరి, జగన్ ఎక్కడికెళితే ఏం చేస్తాడోనన్న భయం వెంటాడుతోంది. గత ఎన్నికల్లో ఈవీఎంలను మేనేజ్ చేసి గెలిచారని ఇప్పటికే బాబుపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈసీ కమిషన్ మీనా సహకరించారని, మాక్ పోలింగ్తో రుజువైందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కోర్టుకు కూడా ఎక్కి ఫైట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే తన తప్పిదాలను కప్పిపుచ్చుకునేందుకు చంద్రబాబు అంతా జగన్ మీద పడేస్తున్నారు. అవును, విజయవాడకు వరదలు వస్తే అదంతా జగన్ చేసిన గత తప్పిదాలనే అంటారు. జగన్ చేయబట్టే వర్షం కురిసిందా, వరదలు వచ్చాయా అంటే సమాధానం చెప్పరు. కనీసం వరద బాధితులకు సాయం చేయడంలోనూ బాబు సర్కార్ ఫెయిల్ అయింది. ఆ నెపాన్ని జగన్ పై నెట్టేస్తున్నారు పచ్చ మీడియా, tdp నేతలు. ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి నిచ్చెన వేసినట్టు ప్రభుత్వంలో ప్రజలకు సేవ చేయడం చేతకాక ఇప్పుడు చంద్రబాబు సర్కార్ తమ తప్పులకు కారణం జగన్ అంటూ వల్లవేస్తోంది. దీన్నే జగన్ తాజాగా పిఠాపురం పర్యటనలో కడిగిపారేశారు. ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు అయిందని ఇప్పటికీ జగన్ జగన్ అంటూ నా పేరు నామస్మరణ ఏంటని జగన్ నిలదీశారు. బాబును తనదైన శైలిలో పంచ్ డైలాగ్లతో కడిగిపారేశారు. ఇప్పుడు ఆ వీడియో వైరల్ అవుతోంది.
ఒకవైపున ఏలేరు రిజర్వాయర్కు సంబంధించి ఫ్లడ్ కుషన్ మేనేజ్మెంట్లో పూర్తిగా విఫలమై కావాలని ఒక మ్యాన్ మేడ్ ఫ్లడ్ క్రియేట్ చేసి రైతులందరినీ కూడా ఇబ్బంది పాలు చేసి ప్రజలందరినీ ఒకవైపున ఇబ్బంది పాలు చేసి ఇంకా వేలెత్తి చూపిస్తాడు జగన్ మీద. నేను అడుగుతా ఉన్న chandrababu naidu గారు ప్రభుత్వం వచ్చి దాదాపు 4 నెలలు అయిపోయింది. ఇప్పటికైనా కూడా chandrababu naidu గారి హయాంలో ఏదన్నా జరుగు, ఎక్కడన్నా జరుగు, ఏమన్నా జరుగు, దానికి కారణం జగన్ అంటాడు. ఎక్కడేమన్నా జరుగు, కారణం జగన్. విజయవాడలో వరదలు వచ్చినా జగన్, ఏలేరు రిజర్వాయర్ వచ్చినా జగన్, ఆంధ్ర రాష్ట్రంలో కోవిడ్ వచ్చినా జగన్. chandrababu naidu గారి హయాంలో chandrababu naidu గారు ఏమి చేయలేకపోయినా కారణం జగన్, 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 జగన్. అయ్యా చంద్రబాబు, 4 నెలలు అయిపోయిందయ్యా నీ ప్రభుత్వం వచ్చి, ఇంకా జగన్ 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 అని చెప్పి జగన్ నామం చేయడం కాదు నువ్వు చేయాల్సింది, రాష్ట్ర ప్రజలకు నిజాయితీతో పాలన చేయడం నేర్చుకోని అడుగుతా ఉన్నా.